పోరా. అయ్యా పోరా, ఈ పని ఏమున్నది? నీళ్ళు గేది, జామకాయలు దొంగలు వచ్చి తినేది, దానికి చెప్తే ఏది కాదు నీకు. పోరా, స్కూల్కి పోయే పనిలే ఏమిలే. వాడు నీళ్ళు కాదు ఈ వయసుకే ఈ నీళ్ళు నీళ్ళు నువ్వు వయసు వస్తే మళ్ళీ బాలి అసలు పెండ్లి దేవరా ఏదనుకన్నా ఉండి పెండ్లి చేసుకుంటావు. పోరా, వాడు పిలిచి ఆడు బండి ఉంటే నీళ్ళు కొనుక్కోనే చూడు వాడు.
ఏ రారా.
చూడు వాడికి నీళ్ళు చూడయ్యా ఈ వయసుకి. ఇంకా మీసాలు రాలా, గడ్డాలు రాలా, ఏమి నీకు రోగం? పోరా. వాడు పండ్లు దుద్దేది చూడయ్యా, గింజేది కాదురా. పండ్లు దుద్ది మొగం కడుక్కోండి. గోబా చీమిడి కూడా అట్లే ఉన్నాయి పొక్కులు రాత్రివి. ఎట్లరా మీ మగాన్ని చూసి బిడ్డలను ఇచ్చేది ఎవరున్నా? ఫు, లై దరిద్రుడా, పోయి పొక్కులు కడుగు. ఏం వాడికి చెప్పు తీసుకొని కొడదామా అనిపిస్తుంది మీ బుద్ధులు చూస్తే. ఏం పొక్కులు పెట్టి తినాల్సిందే మేము చేసుకునే వాళ్ళు ఏమన్నా ఎవరు తిన్నా. పో.
ఏ?
అంతే. అంతగాక మీ భవిష్య పెండ్లాన్ని పెట్టుకొని కాపురాలు చేసి నిలబడి నీ వయసుకే నువ్వు ఈ కూట్లో పాలినోడు, నువ్వు ఇంక బాలుతావా, పెండ్లాన్ని ఏళ్తావా? లేరా పైకే, లేచి పోరా, లేచి.
ఏ రారా, వచ్చేద్దాం మళ్ళీ 10 నిమిషాలు.
పో, పై రాబోరా. ఏళ్ళు చూపించేది చూడయ్యా. థూ, నీ పుట్టి చూస్తా ఉంటే ఎగిరి నష్టం ఒక తొమ్మిది అందామా అనిపిస్తుంది నీకు. పెండ్లాం ఒకటి, ఓహో పెళ్ళి ఒకటి చేసి కాదనిపించుకునేది. సామాను బాగుండాలా, సేద్యము చెట్టు చేస్తా ఉంటే వాడు బిడ్డ మా పెళ్లి దేవర చేస్తామనిపిస్తుంది. ఇట్లా వెళ్ళాలి కొనుక్కొని ముక్కులో పొక్కులు ఏంటికిరా. వాడు చూస్తే వాడు ఖాళీగా ఒక రవ్వ గిత్తగా ఉన్నాడు, అంతా ఆడనే ఉన్నాయి, అప్పుడే నెరిసిపోయినాడు వాడు. అయ్యా, వాళ్ళు ఎన్ని బాధలు పడి ఆడబిడ్డను పెంచి పెద్దోళ్ళని చేసి చదివిపించి అట్లా బిడ్డలను ఎత్తుకొచ్చి మీకు ఇచ్చి, మీ మొగాళ్ళకి ఇచ్చి మీరు ఆయమ్మని ఏలి కాపురాలు చేసేట్లుగా ఉన్నారా? అయ్యా, ఎల్రా స్కూల్కి పోంది రే అప్పయ్యా రే నువ్వు రే.
అంట్లా తాత.
అంట్లాదు ఏమంట్లాదురా నీ మొగం ముయ్యా, నిన్ను చూస్తే ఒకనాడంత చూడాలా. ఏమంటక ఏమవుతా ఉంది? పోయి పక్కనుండి చదివితే పెన్ను అంట్లాదా?
రాస్తే పెన్న అంట్లా.
ఇంకా ఈ వయసుకే ఇప్పుడు ఏడ అంటిస్తుంది, ఇంకా 2 నాలుగు పోనీ అంటుకుంటుంది పెన్న. బా పెన్న ఇంకా 2 దినాలు పోనీ అంటుకుంటుంది మళ్ళీ. ఏమిరా కూట్లో పోతా ఉన్నావు? సెరాయి చూడరా వాడికి, సెరాయి వేసుకున్నాడమ్మా వాడు. ఏమిరా మీకు రోగాలు? ఊళ్ళో ఆడవాళ్ళు మంచోళ్ళు పారాడి చూడరా, జస్ట్ మన కొడుకులా సిగ్గు మానము ఉండి బతకండ్రా. ఆడవాళ్ళు చూడరా యానాలో, ఆ ఆడవాళ్ళు అట్లే ఉన్నారులే ఈ పళ్ళుల్లో. వాడు గింజ చూడయ్యా ఈయన మొగం ముయ్యా ఎనుకో.
యా వన్నీలో పుట్టినావురా నువ్వు బిడ్డ. అదేమో ఉందప్ప, ఏళ్ళు లేకదోసేది నేర్చుకున్నావు అంతే. నిద్ర లేస్తే బిడ్డ లేస్తే గొడ్లు ఇప్పి కట్టాలా, చితుకు పేడ తోసేయాలా, మళ్ళా ఏదో వచ్చింది మొగం కడుక్కొని ఏమన్నా సద్య గిద్య ఉంటే నీ మగాన్ని వేసుకోవాలా, మళ్ళా కొడిలి దోకుడు బార ఎత్తుకొని పోవాలా, దాన్ని ఆడ ఇది చేసుకోవాలా.